Tollywood star hero Janasena అధినేత Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా దేశ రాజకీయాల్లో కూడా బాగా రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో రాజకీయాలు స్టార్ట్ చేసిన ఆయన ప్రస్తుతం దేశ రాజకీయాల్లో ఉన్నత పదవిలో ఉన్న విషయం విదితమే. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సఖ్యతగా ఉంటూ Pawan Kalyan గారు అభిమానులను, ఫాలోయింగ్ను సొంతం చేసుకుంటూ ఉన్నారు. నేడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు చేస్తూనే ఔరానిపిస్తున్న విషయం విదితమే. మరోవైపు సినిమాల్లో కూడా ఫుల్ బిజీ అయిపోయారు Pawan Kalyan గారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఆయన సన్నిహితాన్ని గురించి చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఢిల్లీ నూతన సీఎం రేఖా గుప్తా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్ లీడర్గా ఎదిగిపోయారు. టోటల్ ఇండియాలో Pawan Kalyan గారి రేంజ్ అయితే బాగా ఉంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన బాగా రాణిస్తూ ఉన్నారు. ఢిల్లీలో Pawan Kalyan గారి క్రేజ్ చూసి నిజంగా నేను షాక్ అయ్యా. ప్రభుత్వ పెద్దల వద్ద ఆయన ఫాలోయింగ్ నిజంగానే గ్రేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఢిల్లీ నూతన సీఎం రేఖా గుప్తా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం రాజకీయాలు, సినిమాలంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు Pawan Kalyan గారు. మరోవైపు రాజకీయాలంటూ దూసుకెళ్తున్న విషయం విదితమే.